ప్రకృతిలో ఒకలాంటి పరివర్తన వస్తుంది. దాన్ని తీసుకొని నేను ఒక కవిత రాశాను. భారతీయ ప్రకృతి సౌందర్యం కవిత పేరు. భారతీయ ప్రకృతి సౌందర్యం ప్రపంచంలోకెల్లా మహదద్భుతము. భారతీయ ప్రకృతి సౌందర్యం ప్రపంచంలోకెల్లా మహదద్భుతము. వసంత గ్రీష్మ వర్షాహేమంతులు శరత్ శిశిర షడ్ ఋతువులే కదా. వసంత గ్రీష్మ వర్షాహేమంతులు శరత్ శిశిర షడ్ ఋతువులే కదా. భారతీయ ప్రకృతి సౌందర్యం ప్రపంచంలోకెల్లా మహదద్భుతము. పచ్చదనంతో మురిపించె వసంతం ఎండలతో అలరించెను గ్రీష్మం. పచ్చదనంతో మురిపెంచె వసంతం ఎండలతో అలరించెను గ్రీష్మం. మెండుగ వర్షము దాహము తీర్చే పసిడి పంటలతో శరత్తు వచ్చే. మెండుగ వర్షము దాహము తీర్చే పసిడి పంటలతో శరత్తు వచ్చే. కనుల పండగై హేమంత మెలసిన శిశిరంతో ప్రకృతి విలపించే. కనుల పండగై హేమంత మెలిసిన శిశిరముతో ప్రకృతి విలపించే. భారతీయ ప్రకృతి సౌందర్యం ప్రపంచములోకెల్ల మహదద్భుతము. క్రోధాదులతో క్రోధియు ముగుసెను అష్టవసువులతో విశ్వావసు యొచ్చెను. క్రోధాదులతో క్రోధియు ముగిసెను అష్టవసువులతో విశ్వావసు యొచ్చెను. విశ్వమంతటయు విశ్వావసువుతో, విశ్వమంతటయు విశ్వావసువుతో అనుగ్రహించే సుఖశాంతి సంపదలు. విశ్వమంతటయు విశ్వావసువుతో అనుగ్రహించే సుఖశాంతి సంపదలు. బాలలు యువకులు చైతన్యముతో నవవర్షానికి స్వాగతము పలికెను. బాలలు యువకులు చైతన్యముతో నవవర్షానికి స్వాగతము పలికెను. ఉగాది పండుగతో మొదలాయను తెలుగువారి షడ్రుచుల ఉత్సవం. ఉగాది పండుగతో మొదలాయను తెలుగువారి షడ్రుచుల ఉత్సవం. ఆపై సీతా రామనవమితో మరల వేడుకలు యథాపూర్వము. ఆపై సీతా రామనవమితో మరల వేడుకలు యథాపూర్వము. ఆహా ఏమి ఈ భారతీయ విధానం, ఆహా ఏమి ఈ భారతీయ విధానం. అందుకే కదా విశ్వము ఖ్యాతియు, అందుకే కదా విశ్వమున ఖ్యాతియు. భారతీయ ప్రకృతి సౌందర్యం ప్రపంచములోకెల్ల మహదద్భుతము. భారతమున పుట్టుట దుర్లభము, భారతమున పుట్టుట దుర్లభము, అందుకే కదా మనమంతా ధన్యము. భారతమున పుట్టుట దుర్లభము, అందుకే కదా మనమంతా ధన్యము. అహో అహో ఓ భారతావని, ఇదే ఇదే నా కవితావని. అహో అహో ఓ భారతావని, ఇదే ఇదే నా కవితావని. అహో అహో ఓ తెలుగు తల్లి, ఇదే ఇదే నా నమస్సుమాంజలి. అహో అహో ఓ తెలుగు తల్లి, ఇదే ఇదే నా నమస్సుమాంజలి. ధన్యవాదాలు.
ఇది నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉగాది పండుగల్లో మా సార్స్ అలాగే అన్న వాళ్ళు అందరూ కవితలు రాయడం చూసి నేను మెల్లమెల్లగా కొటేషన్స్ తెలుగులో రాయడం మొదలుపెట్టిన తర్వాత ప్రప్రథమ కవిత నేను ఈ రోజు రచించాను. నాకు చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. ధన్యవాదాలు అవసరాన్ని కల్పించినందుకు.
Thank you.